మైన భద్రతా ఏర్పాట్ల మధ్య ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా నిర్వహించడం జరుగుతుందని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటరమణారెడ్డి తెలిపారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులు ఎన్నికల నియమావళిని విధిగా పాటించాలని సూచించారు. నిబంధనలు అతిక్రమిస్తే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. తిరుపతి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ప్రాంగణంలోని ఆడిటోరియంలో ప్రొసీడింగ్, అసిస్టెంట్ ప్రొసీడింగ్ అధికారులకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. సిబ్బంది పోలింగ్ కేంద్రాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు పూర్తిగా తీసుకోవాలని, విధులకు హాజరవ్వాలని జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి వెంకటరమణారెడ్డి సూచించారు. పోలింగ్ అధికారులు వారికి అందజేసిన బ్యాలెట్ బాక్సులను, బ్యాలెట్ పేపర్లను 1కి 2 సార్లు క్షుణ్ణంగా పరిశీలించి తనిఖీ చేసుకోవాలని, ఆయా పోలింగ్ కేంద్రాలకి తీసుకువెళ్లాలని చెప్పారు. పోలింగ్ సమయంలో ఎన్నికల నియమావళికి అనుగుణంగా విధులు నిర్వహించాలని తెలిపారు ఎన్నికల అధికారి వెంకటరమణారెడ్డి.
నెక్స్ట్ మంత్ 13వ తేదీన పోలింగ్ జరుగుతుంది. దానికి సంబంధించి పీఓస్ను, ఏపీఓస్ని, అదేవిధంగా సెక్టర్ ఆఫీసర్స్ని అందరినీ అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఫస్ట్ ట్రైనింగ్ క్లాస్ జరుగుతూ ఉంది జిల్లా వ్యాప్తంగా. ఇక్కడే కాకుండా మిగిలిన 2 డివిజన్స్లో కూడా ట్రైనింగ్ జరుగుతూ ఉంది. సో ఇప్పటిదాకా మనం థియరీ చెప్పిన తర్వాత వీళ్ళకు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ కూడా రూమ్ వైజ్ మనం ఈ బ్యాలెట్ బాక్సెస్ ఏ విధంగా హ్యాండిల్ చేయాలా వీటన్నింటినీ కూడా టీ బ్రేక్ తర్వాత వాళ్ళకి మళ్ళీ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇచ్చి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఎలక్షన్స్ జరపడానికి ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ట్రైనింగ్ ఇవ్వడము జరుగుతూ ఉంది. దీని తర్వాత మళ్ళీ 9వ తేదీన సెకండ్ ట్రైనింగ్ ఉంటుంది. సెకండ్ ట్రైనింగ్ అయిన తర్వాత డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మళ్ళీ కూడా 12వ తేదీన మళ్ళీ ఒకసారి బ్రష్ అప్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఎక్స్పీరియన్స్డే, బట్ ప్రతి ఎలక్షన్ కూడా సీరియస్గా తీసుకొని చేయాల్సి ఉంటుంది కాబట్టి ఈ ట్రైనింగ్ను కూడా అందరూ కూడా చాలా జాగ్రత్తగా మెటీరియల్ కూడా తయారు చేయడం జరిగింది. వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఉన్నటువంటి.